సో ఇంకా మనకి మీకు పారిజాత ఆకులు దొరుకుతాయి.
హ్మ్.
పారిజాత ఆకులను కూడా చక్కగా కషాయంలా కాసి దానికి నువ్వుల నూనె కానివ్వండి, లేదంటే ఆముదం కానివ్వండి, ఇవి కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో కలిపేసి రెండు అయినా కలుపుకోవచ్చు. అట్లా ఈక్వల్ క్వాంటిటీస్లో కలిపేసి కషాయంలా కాసుకొని దాన్ని పరగడుపుని తీసుకోవటం, రోజుకు రెండు సార్లు తీసుకోవటం వల్ల కూడా ఈ కీళ్ళ వాతం, కీళ్ళ నొప్పులు ఎక్కువగా జాయింట్ పెయిన్స్ ఉండే వాళ్ళకి తగ్గుతాయి.
ఓకే. ఓకే.
వీటన్నిటికన్నా అసలు రాకుండా, కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలంటే సహజంగా ఆవు పాలు అనేది దొరుకుతాయి కదా మనందరికీ.
హ్మ్.
సో ఆవు పాలని కాస్త వన్ is to one రేషియోలో డైల్యూట్ చేసి, అంటే ఒక కప్పుకి ఇంకో కప్పు నీళ్లు జత చేసి దాంట్లో ఒక చెంచాడు ఆవు నెయ్యి, రోజువారీ మనం టీ తాగే దానికి కాఫీ లేదా ఎర్లీ మార్నింగ్ చాలామందికి టీ కాఫీలు తాగే అలవాటు ఉంటుంది, దానికి బదులుగా ఈ ఔషధాన్ని రూపంలో కనుక అంటే ఆవు నెయ్యిని ఒక చెంచా, ఒక ఒక గ్లాసు ఆవు నీళ్ళ పాలు అండ్ నీళ్లు కలిపిన ఒక గ్లాస్ తీసుకొని గోరువెచ్చగా ఉండగా తాగుతున్నట్లయితే రోజు ఉదయాన్నే పరగడుపున ఈ కీళ్ళల్లో ఉండేటువంటి ఫ్లూయిడ్, జాయింట్లో ఉండేటువంటి జిగురు తగ్గిపోయిందని ఎట్లాంటి రకరకాల పదాలు వాడతారు కదా, ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అంటాం.
హ్మ్. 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 ఓకే.
ఇందాక మొదట్లో మనం మాట్లాడుకున్నాం, ఈ జాయింట్ మూమెంట్స్ ఈజీగా ఉండాలి, ఫ్రిక్షన్ లేకుండా ఉండాలి అంటే ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది అవసరం అని.
హ్మ్.
సో ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది ఎండిపోకుండా ఉండాలి, డీజనరేటివ్ చేంజెస్ రాకుండా ఉండాలి అనే దానికి ఈ ఆవు పాలు, ఆవు నెయ్యి కలిపినటువంటి ఈ మిల్క్ డికాక్షన్ అనేది ఎర్లీ మార్నింగ్ కనుక ఎంటీ స్టమక్తో తీసుకున్నట్లయితే చాలా బాగా పనిచేస్తాయి. మీకు తెలిసే ఉండొచ్చు, చాలామందికి ఏంటంటే కీళ్ళలో టక్ టక్ అని సౌండ్ వస్తాయి, మోకాళ్ళ దగ్గర కానీ షోల్డర్ జాయింట్స్ కానీ మూమెంట్స్ చేస్తున్నప్పుడు చిన్నగా కరకర అనే సౌండ్ రావటం, టక్ టక్ అని సౌండ్.
ఓకే. హ్మ్. అవును. హ్మ్.
ఒకవేళ ఎవరైనా సరే ఇప్పుడు మనం మాట్లాడుకున్నటువంటి ఈ ఆవు పాలు అండ్ ఒక చెంచాడు ఆవు నెయ్యి కలుపుకున్న ఈ మిశ్రమాన్ని రోజు ఉదయం పూట తీసుకున్నట్లయితే డెఫినెట్గా ఒక రెండు నుంచి మూడు వారాల్లో ఈ కీళ్ళ మధ్యలో వచ్చేటువంటి శబ్దాలు తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒక చాలా చక్కటి రెమెడీ అని చెప్పుకోవచ్చు.
ఓకే. ఇందాక మీరు చెప్పారు. అంటే పడుకుని లెగవగానే ఎక్కడికక్కడ బాడీ పార్ట్స్ పట్టేసిన ఫీలింగ్ కలుగుతూ ఉంటుందని. హోమ్ రెమెడీ ఏమైనా చెప్పగలరా దానికి?
ఇప్పుడు మనం చెప్పుకునే అన్నీ కూడా వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు.
ఎర్లీ మార్నింగ్ అవునా? ఓకే.
ఎందుకంటే అందులో ఏంటంటే ఆమవాతం అంటాం, ఇందాక చెప్పుకున్నాం మనం క్లియర్గా ఆమవాతం అంటే ఏంటి అని.
హ్మ్.
సో ఈ ఆమాన్ని అంటే డైజెస్టివ్ సిస్టమ్ని కరెక్ట్ చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
డైజెస్టివ్ సిస్టమ్ కరెక్ట్ చేసుకోవటం వల్ల వాత దోషం తగ్గుతుంది, శరీరంలో పోషకాలు గ్రహించుకునే కెపాసిటీ పెరుగుతుంది.
హ్మ్.
సో క్రమంగా ఈ వాతం ఆ కీళ్ళల్లో పట్టుకున్నటువంటి వాతం అంటే వాతం ఆ జాయింట్స్ దగ్గర ఆవరించి ఉంటుంది అనమాట.
హ్మ్.
సో క్రమంగా అది తగ్గిపోయేదానికి ఆముదం అప్లై చేసుకోవటం, లేదంటే మనం ఇందాక చెప్పుకున్నటువంటి వావిలాకు కానివ్వండి,
వావిలాకు కషాయం గాను, పారిజాతం కషాయం గాని ఇలాంటివి యూజ్ చేయాలంటారు.
వెల్లుల్లిపాయలతో పేస్ట్ చేసుకొని దాన్ని కానీ, దాంతోపాటు సొంటి ఉంటుంది మనకి, సొంటి అన్ని అంగళ్ళలో దొరుకుతుంది.
అవి కాకుండా ఇంకేమన్నా ఉన్నాయా? హ్మ్. హ్మ్.
సొంటి సొంటి కషాయంతో ఒక చెంచాడు ఆముదంను, అలాగే నువ్వులు అండ్ మనకి పిప్పర్మెంట్ దొరుకుతుంది.
హ్మ్.
పిప్పర్మెంట్ అంటే కొంచెం క్రిస్టల్స్ లాగా దొరుకుతాయి మనకి. ఆ పిప్పర్మెంట్ని కలిపినటువంటి మిశ్రమాన్ని ఈ నువ్వుల నూనెతో కానీ కలిపి కనుక రోజు తీసుకున్నా, లేదంటే ఎక్స్టర్నల్ అప్లై చేసినా.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి అంటే అందరికీ బాగా తెలిసినటువంటి వేపాకు.
హ్మ్.
వేపాకులు కూడా మనకు బాగా ఈజీగా విరివిగా అందుబాటులో ఉంటాయి కాబట్టి కీళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు కానివ్వండి, అసలు కీళ్ళ నొప్పులు లేకపోయినా కూడా ఒక నాలుగు లేత చిగురు ఆకులు కనుక తీసుకొని వాటిని నూరేసి అందులో చిటికెడు పసుపు వేసి చక్కగా గుళికల్లాగా రోజువారీ తీసుకున్నా కూడా కడుపు ఒకటి శుభ్రంగా ఉంటుంది, బ్లడ్ ప్యూరిఫికేషన్గా పనిచేస్తుంది.
హ్మ్.
అదేవిధంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మనకి కీళ్ళలో వాపు కానీ ఇన్ఫ్లమేషన్ కానీ ఉన్నా కూడా అది కూడా తగ్గేదానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి మనకు రోజువారీ దొరికేటువంటి కొన్ని హర్బ్స్తోనే మనము మంచి రెమెడీస్ తయారు చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే. ఓకే. వేపాకు, పసుపు. ఓకే. మిక్స్ చేసుకొని గుళికల్లాగా తీసుకుంటే సరిపోతుంది.
తీసుకుంటే సార్ ఎంత చిన్న మన బఠానీ గింజ అంత గుళికల్లాగా చేసుకొని తీసుకున్నట్లయితే సరిపోతుంది.
హ్మ్. ఓకే. పరగడుపున తీసుకుంటే బెటర్ రిజల్ట్ వస్తుంది.
అవును.